Welcome to MeeTV. నేను మీ మౌనిక. హెల్తీ టూరిజానికి రాష్ట్ర పర్యటన శాఖ శ్రీకారం చుట్టనుంది. హైదరాబాద్ టు శ్రీశైలం వెళ్లేందుకు హెలికాప్టర్ సేవలు వచ్చే ఏడాది సంక్రాంతి వరకు అందుబాటులోకి తెచ్చేందుకు సన్నాహాలు చేసింది. నల్లమల్ల అడవి మీదుగా గంటపాటు ఈ ప్రయాణం సాగనుంది. ఇది సక్సెస్ అయితే ఉమ్మడి వరంగల్లోని రామప్ప, లక్నవరానికి విస్తరించాలని యోచిస్తుంది. ఈ సేవల కోసం బుకింగ్ యాప్ లేదా వెబ్సైట్ తీసుకురానుంది. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మండలం ఎల్లికల్ గ్రామంలో కస్తూరి ఫౌండేషన్ చైర్మన్ శ్రీ చరణ్ సహకారంతో మహనీయుల చిత్రపటాలు, విద్యార్థులకు నోట్బుక్స్ పంపిణీ చేశారు. ఈ సమావేశంలో ఫౌండేషన్ సభ్యులు కంకణాల నర్సిరెడ్డి, పాలాది శివకృష్ణ ఆధ్వర్యంలో పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు విద్యార్థి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
మన ఆలోచనలు మంచిగా దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయకపోవడం, ఇవన్నీ అన్నట్టు. మరి నర్సిరెడ్డి గారు నిజంగా నేను అప్రిషియేట్ చేస్తాను. ఒకసారి ఆయనకు సపోర్ట్ కొట్టారు. ఎందుకంటే మందు తాగడు, మందు తినడు, మంచి సేవ చేస్తాను, మంచి సేవ చేస్తాను, ఎవరు చేస్తలేరు. భగవద్గీత మీద పార్లమెంట్ మీద ప్రమాణం చేస్తారు, తప్పుతుంది. ఆడ ప్రమాణం చేసే వరకునే అది ఉంటుంది, ఇక్కడ ఏం చేస్తారు. మీరు పెద్దగా చేయకున్నా అని, మీ మండలి కాకుండా అని, మీ మండలికి వెళ్ళి పరిచయం చేసుకుని మా శివకృష్ణ గారు మా స్కూల్కు తీసుకురావడం, ఇంతకుముందు వారంలోనే పంచుతానన్నాడు, అంటే ఆల్రెడీ పంచిండ్రు, ఇంకెందుకు సార్ అన్నాడు. సార్ నాకు.
మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ, మరి శివకృష్ణ ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు తీసుకొని ఇంకా స్కూల్ విషయంలో ముందుకు పోవాలని ఆశిస్తున్నాను. మరొక్కసారి అందరికీ ధన్యవాదాలు.
విదేశీ విద్యా పథకంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థుల సంఖ్య రెట్టింపు చేస్తూ సీఎం రేవంత్ సర్కార్ నిర్ణయం తీసుకుంది. గతంలో బీసీ విద్యార్థుల్లో లబ్ధిదారుల సంఖ్య 300 కాగా ఇప్పుడు 700కు చేరనుంది. బీసీ, సిఈలతో కలుపుకుంటే విద్యార్థుల సంఖ్య 100కి చేరుతుంది. ఎస్సీ విద్యార్థుల సంఖ్య గతంలో 210 ఉండేది, ఇప్పుడు 500కి చేరనుంది. ఎస్సీ స్టూడెంట్స్ లో లబ్ధిదారులు 100 మంది మాత్రమే ఉండేవారు, వాళ్ళిప్పుడు 200కి చేరుకున్నారు. కల్వకుర్తి మండలంలోని జీడిపల్లి గ్రామానికి చెందిన ఎడ్ల నాగయ్య కుమారుడు మల్లేష్ జగిత్యాల ప్రభుత్వ వైద్య కళాశాలలో ద్వితీయ సంవత్సరం చదువుతున్నాడు. పేద విద్యార్థికి కల్వకుర్తి బీజేపీ నియోజకవర్గ సీనియర్ నాయకులు వెంకటాపురం మాజీ సర్పంచ్ బండెల రామచంద్రారెడ్డి తన స్వంత డబ్బులతో 21,000 రూపాయలతో విలువ గల ల్యాప్టాప్ ను జాతీయ బీసీ కమిషనర్ మాజీ సభ్యులు తల్లోజు ఆచారి చేతుల మీదుగా పేద మెడిసిన్ విద్యార్థి మల్లేష్ కు అందజేశారు. ఈ సందర్భంగా తల్లోజు ఆచారి దాత రామచంద్రారెడ్డి గారు మాట్లాడుతూ పేద విద్యార్థికి సహాయం చేయడం వల్ల ఆ విద్యార్థి భవిష్యత్తులో బాగా రాణించి మరొకరికి సహాయం అందించి ఆదర్శంగా నిలవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు రాంభూపాల్ రెడ్డి, రామరెడ్డి, కృష్ణమూర్తి, లక్ష్మయ్యలు పాల్గొన్నారు.
రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ గారి మీద జరిగిన దాడిని నిరసిస్తూ దాడికి పాల్పడిన వ్యక్తిని, దాడి వెనుకల ఉన్న శక్తులను గుర్తించి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ నల్ల జెండాలతో దళిత ఆత్మీయ గౌరవ నిరసన ప్రదర్శన ర్యాలీ చేపట్టి రంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట బైఠాయించి కూర్చున్నారు. సివిల్ వివాదాల్లో పోలీసులు తలదూర్చవద్దని, సివిల్ వివాదాలను పరిష్కరించిన పోలీస్ స్టేషన్లు సంబంధిత అధికారులపై తక్షణమే వేటు పడుతుందని డీజీపీ శివధర్ రెడ్డి హెచ్చరించారు. హోంగార్డ్ నుంచి ఐపీఎస్ అధికారి వరకు ఎవరూ సివిల్ వివాదాల్లో తలదూర్చవద్దని కోరుతూ రాష్ట్ర పోలీసులను ఉద్దేశించి రాసిన అంతర్గత లేఖలో శివధర్ రెడ్డి పేర్కొన్నారు. వాటిపై దృష్టి సారించి అధికారులపై కఠిన చర్యలు తప్పవని తేల్చి చెప్పారు. పోలీస్ యూనిఫామ్ అవినీతి కలిసి ఉండకూడదని డీజీపీ అవినీతి అక్రమాలపై కేసులు నమోదు చేసిన న్యాయస్థానం ముందు నిలబెట్టాల్సిన పోలీసులే అవినీతికి పాల్పడితే ప్రజల్లోకి నమ్మకం పోతుందని అన్నారు. తిరుపతి బైపాస్ బ్రిడ్జ్ భాగంలో ధాన్యపు నిల్వలు ప్రమాదకర స్థాయికి చేరుకున్నాయి. రైతులు ధాన్యాన్ని ఎండబెట్టడానికి రోడ్లు అంచులను, కొన్ని చోట్ల రహదారి మధ్య భాగాన్ని ఉపయోగిస్తున్నారు. దీంతో ప్రధాన రహదారిపై వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎప్పుడైనా ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని ప్రయాణికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రహదారులను ప్రజలు ప్రయాణానికి మాత్రమే ఉపయోగించాలని విషయాన్ని గుర్తుంచుకోవాలన్నారు. ధాన్యం ఎండబెట్టడంలో భద్రతా చర్యలను పాటించేలా చర్యలు తీసుకోవాలని వాహనదారులు సంబంధిత అధికారులను కోరుతున్నారు. Thanks for watching.